ఇంతకుముందు ఇలాగనే అబద్ధాలు ఆడిన వారు ఎక్కడున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. 100 కోట్లు ఇస్తానని ఎగబెట్టిన ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో వన్నాడు ఈ ప్రజల తీర్పు వల్ల. మనకు కోటి రూపాయలకు శాంక్షన్ చేయించుకొని 10 లక్షలే పెట్టి ఒక స్తూపం కట్టించిన వారి బిడ్డ కవిత గారు జైల్లో ఉన్నారు. అట్లా చెప్పుకుంటూ పోతే కొండగట్టు సాక్షిగా అబద్ధాలు ఆడిన వాళ్ళంతా జైల్లో ఉన్నారు, పదవి కోల్పోయారు. ఈరోజు మీరు కూడాము అబద్ధాలే మాట్లాడిపోయారు. త్వరలో మీ పదవి కూడా పోతుంది, మీరు ఇంట్లో పండే రోజులు దగ్గరకు వస్తాయి. ఇంకొకసారి ఏదన్నా బండి సంజయ్ గురించి మాట్లాడే ముందు వారు ఊరూరు పోస్టర్ వేశారు, బుక్లెట్ కొట్టి ఇంటికొకటి ఇచ్చారు. 1200 కోట్ల రూపాయలు తెచ్చి అభివృద్ధి చేస్తే ఏమీ చేయలేదంటున్నావు. మరి నువ్వు 5 ఏళ్ళు పనిచేసినావు, ఎన్ని వందల కోట్ల రూపాయలు తెచ్చావు, ఎన్ని చేశావు? నిన్ను ఒక్కసారి ఎంపీ గెలిపించినందుకే కరీంనగర్ ప్రజలకు నువ్వు చేసిన అభివృద్ధి శూన్యము. నీ పద్ధతి బాగలేదు, నీ ప్రవర్తన బాగలేదని నిన్ను బొందబెట్టిర్రు. 2 సార్లు ఎంపీకి ఓడిచ్చిర్రు, ఓసారి ఎమ్మెల్యేకి ఓడిచ్చిర్రు. మళ్ళీ బండి సంజయ్కి భయపడి మొన్న హుస్నాబాద్ పారిపోతివి. హుస్నాబాద్ పారిపోయినోని పారిపోక ఏదో అక్కడి ఓటర్ల దయ వల్ల, ప్రజల దయ వల్ల గెలిచినావు. ఆ దయాదాక్షిణ్యాల బతుకు. కానీ పారిపోయిన నీకు కరీంనగర్ నుండి, నువ్వు పుట్టి పెరిగిన కరీంనగర్ను వదిలిపెట్టి ఎప్పుడైతే పారిపోయి ఇంకో కాడ పోటీ చేసి గెలిచినావో అప్పుడే నువ్వు మొత్తం దిగజారిపోయినట్టు, నీకు విలువ లేనట్టే. అలాంటి వ్యక్తివి నువ్వు బండి సంజయ్ గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. నీకు కావాలంటే నీ ఇంటికి పంపిస్తాం రేపు. బండి సంజయ్ గారి అభివృద్ధి పనులో ఉన్నటువంటి బుక్లెట్ కొట్టించినాం ధైర్యంగా. ఇంతవరకు నీలాంటి వాళ్ళు ఉన్నప్పుడు కానీ నీ తర్వాత చేసిన ఎంపీకి కానీ ఆ దమ్ము లేదు. ఎందుకు లేదు? మీరు అభివృద్ధి చేయలేదు కనుక. మా ఎంపీ గారు అభివృద్ధి చేశారు కనుకనే బాగా జాగ్రత్తగా ఊరుకు 4 పోస్టర్లు ప్రతి జాగలేసినాం. చదువుకో, తప్పులు ఉంటే చెప్పు మాకు అది. కానీ నువ్వు 6 గ్యారంటీలు అమలు చేసిన అంటున్నావు, ప్రజాపాలన అంటున్నావు. ఎక్కడిది నీ ప్రజాపాలన? ఇంతవరకు ఏ మహిళ కన్నా 2500 ఇచ్చినవా? ఇంతవరకు 4000 పెన్షన్ ఇచ్చినవా? చూపెట్టు. నువ్వు గెలిచిన హుస్నాబాద్లో చూపెట్టు, రాష్ట్రం అంతా ఇయ్యలేకున్నా. ఎక్కడ నువ్వు ఇల్లు కట్టుకునే వాళ్ళకు 5 లక్షలు ఇచ్చినావు? ఒక్క ఇల్లు చూపెట్టు.
15,000 ఇస్తా అన్నావు రైతులకు, కూలీ రైతులకు, కౌలు రైతులకు. కూలీ రైతుల 12,000 ఎక్కడ వాయే, కౌలు రైతులకు ఎకరాన 15,000 ఎక్కడ వాయే? ఒక్కరికన్నా ఇచ్చినవా? కమ్సే కమ్ నీ ఎలక్షన్ నడుతున్నప్పుడు మీరు ముఖ్యమంత్రిగా, మీరు మంత్రులుగా, మీ ప్రభుత్వం కొలువు తీరినప్పటికీ నాట్లేస్తున్నారు. 500 బోనస్ ఇస్తా అన్నావు, ఇప్పుడు కోస్తున్నారు, కుప్పలు పోస్తున్నారు. సిగ్గుందా మీ ప్రభుత్వానికి? బోనస్ ప్రకటించలేదు అసలే. ఇవన్నీ మీ 6 గ్యారెంటీలు మేము అమలు చేసినాం, ప్రజాపాలన అని పేపర్ల మీద రాసుకొని పోయి మీరు ఎదుటి వాళ్ళని తిడితే పడడానికి ఎవరు లేరు. జాగ్రత్తగా మాట్లాడు బండి సంజయ్ గురించి. ఇంకొకసారి ఇలాంటి అవాక్కులు చవాక్కులు అబద్ధాలు మాట్లాడితే ప్రజలు ఎవరు ఊరుకోరు, బీజేపీ కార్యకర్తలు ఊరుకోరు. కాచుకో, త్వరలోనే నీ మంత్రి పోవడం ఖాయమని మేము 100% తెలియజేస్తున్నాము. మా బండి సంజయ్ గురించి నీకేం తెలుసయ్యా? 150 రోజులు 1600 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజల బాగోగులు, వాళ్ళ బాధలు తెలుసుకొని భవిష్యత్తు ఏం చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుందనేది బండి సంజయ్ గారి ఆలోచన విధానం. ఈ 5 ఏళ్ళల్లా ఏనాడన్నా నువ్వు ఎవరి కోసమన్నా కొట్లాడావా? నీ కార్యకర్తల కోసం రోడ్డెక్కావా? ఇదే బండి సంజయ్ ప్రభుత్వ ఉద్యోగుల కోసం కొట్లాడాడు, డబల్ బెడ్రూమ్ల కోసం కొట్లాడాడు, ఎన్నోసార్లు జైలుకు పోయాడు. ఈ గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అమలు చేయని ఎన్నిటికో కొట్లాడి కొట్లాడి వందల సార్లు జైల్లోకి పోయినాడు. ఏ రోజన్నా నువ్వు రోడెక్కావా? నీ కార్యకర్తల కోసం అన్నా నువ్వు పనిచేసినవా? అలాంటి వ్యక్తివి నువ్వు మా బండి సంజయ్ గురించా నువ్వు మాట్లాడాల్సింది? నువ్వు ఎన్ని నిధులు తెచ్చినావు అన్నావు. 12,000 కోట్లకు పైగా నిధులు తీసుకొచ్చిండు. ఈ ఊరూర గ్రామాల్లో పోస్టర్లు వేసిండు. 12,000 కోట్లు బండి సంజయ్ గారు నిధులు తీసుకొస్తే కమ్సే కమ్ నువ్వు ఉన్నప్పుడు 1,200 కోట్లు తీసుకొచ్చినవా? ఒక్కసారి చెప్పు నువ్వు. మరి ఎందుకయ్యా నీకు కొండగట్టు వచ్చినావు, దర్శనం చేసుకొని పో. ఇప్పటికీ నీ అభివృద్ధిని చూసి నువ్వు ఓర్వలేక బండి సంజయ్ మీద ఎవరు పడితే అని 2 నెలల నుండి గుంజుకుంటున్నావు. నీ కమ్సే కమ్ నీ కాంగ్రెస్కు సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థిని ప్రకటించలేకపోతున్నావే. అలాంటి వ్యక్తివి నువ్వు బండి సంజయ్ని విమర్శిస్తావా? ఎక్కడికి వెళ్ళి విమర్శిస్తావు? 100 రోజుల్లో మహిళలకు నువ్వు ఇచ్చిన హామీ ఎక్కడ నెరవేర్చినావు? ఎన్ని హామీలు నెరవేర్చినావు? శ్వేతపత్రం విడుదల చేయి.
నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీలల్లా ఎన్ని అమలవుతున్నాయో నీకు దమ్ముంటే ఇవాళ నీ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయమను. ఓట్లు అడిగే దమ్ము, ఓట్లు అడిగే ఏదన్నా ఉంది అంటే ఉద్యమం చేసినటువంటి భారతీయ జనతా పార్టీకే పార్లమెంట్లో ఓట్లు అడిగే దమ్ము ఉంది. ఈ కరీంనగర్లో గెలిచి చూపెట్టే సత్తా ఉంది. నీకు కరీంనగర్లో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అడిగే హక్కు లేదు. ఎందుకంటే